METRO UDAYAM news కి స్వాగతం. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా బెల్లంపల్లి పట్టణంలోని పద్మశాలి భవన్ యందు బెల్లంపల్లి సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరానికి సబ్ డివిజన్ నుండి రక్తదాతలు రావడం జరిగింది. ఇక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ సికిల్ సెల్ తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఈ రక్తదాన శిబిరం నుండి వారికి ఉపయోగపడేలా చూడాలని, అలాగే అమరులైన పోలీసులను గుర్తు చేసుకుంటూ వారి యొక్క జ్ఞాపకార్థం ఈ రక్తదాన శిబిరాన్ని చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ సిఐలు శ్రీనివాసరావు, హనూక్, దేవదాయ శశిధర్, సబ్ డివిజన్ ఎస్ఐలు పాల్గొనడం జరిగింది.
వాళ్ళకి సరైనటువంటి గాలి అందేటువంటి అవకాశాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేసి ఉండాలి.
పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం అక్టోబర్ 21 నుంచి 31 వరకు మనం జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి రక్తదాతలు మరియు దానికి సహకరించినటువంటి అందరూ డాక్టర్స్, ఆర్ఎంపీ డాక్టర్స్ అసోసియేషన్ మరియు ఇతర పెద్దలు, తర్వాత డాక్టర్స్, రెడ్ క్రాస్ సొసైటీ, పాత్రికేయ మిత్రులు, నా కొలీగ్స్ అందరికీ శుభాకాంక్షలు. ఇది మనము పోలీసు అమరవీరుల మన దేశం కోసము, మన సమాజం కోసము వాళ్ళు పని చేస్తూ వాళ్ళు ప్రాణత్యాగం చేయడం జరిగింది. పోలీసు అమరవీరులకు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థము వాళ్ళను స్మరించుకోవడం ఎంతైనా అవసరము. వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి, ఆ ప్రాణత్యాగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం సమాజానికి ఉపయోగపడేటువంటి ఆ వారోత్సవంలో భాగంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికంటే ముందు మనము పోలీసు ఓపెన్ హౌస్ పెట్టడం, తర్వాత పోలీసు యొక్క పని విధానము, చట్టాల గురించి విద్యార్థులకు, స్కూల్ కాలేజ్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. ర్యాలీస్ చేయడం జరిగింది. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు జరిగింది, కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తాము. అందులో భాగంగానే ఈరోజు ఈ తలసేమియా వ్యాధితోటి బాధపడుతూ మరియు రక్తం అవసరం ఉన్న వారి కోసము మనము మినిమం అయితే ఒక 200-250 యూనిట్స్ అని అనుకుంటున్నాము. అంతకంటే ఎక్కువ అవుతుందని మా ఆఫీసర్ చెప్తున్నారు. సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపును విజయవంతం చేయాలని అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.